ఎప్పుడైనా మీ నోరు బాలేనప్పుడు ఏదైనా రుచిగా తినాలని అనిపిస్తే ఇలా ఇన్స్టెంట్గా కేవలం పదిహేను నిమిషాలలో ఈ పచ్చడి చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే ఒక్కో ముద్ద ఎంత రుచిగా ఉంటుందో. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దోసకాయ పచ్చడి ఎలా పెట్టాలంటే, ఒక దోసకాయని తీసుకొని నీట్గా కడిగి దాన్ని తుడిచిపెట్టుకొని సన్న సన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి. అది ముందే పొడి చేసి పెట్టుకోండి. నేను అరకిలో దోసకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. దానికి అద్దపావు నూనె సరిపోతుంది. నూనె బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండిన మిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం పసుపు. ఈ పసుపు వేయగానే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నూనె గోరువెచ్చగా ఉండగానే రెండు స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేదాకా కలపాలి. ఈ నూనె చల్లారినాక ఒక గంటెడు కారం, గంటెడు ఉప్పు, మూడు స్పూన్ల ఆవపిండి, హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా కలపాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ వేసి బాగా కలపాలి. వాటికి బాగా ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజ్ నిమ్మకాయని తీసుకొని రసం పిండి దాంట్లో పొయ్యాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అంతలోపు మనం వేడివేడిగా అన్నం వండేసుకుందాం. వేడన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇందాక పెట్టుకున్న ఇన్స్టెంట్ దోసకాయ పచ్చడి వేసుకొని కలిపి తింటుంటే ఒక్కో ముద్ద అమృతంలా ఉందండి. నిజంగా మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే పచ్చడ చాలా బాగుంటుందండి. కానీ ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇది బయట పెట్టుకుంటే వారం రోజులు ఉంటది. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మాత్రం పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. అందుకే దీన్ని కొంచెం కొంచెమే పెట్టుకోవాలి, ఎక్కువ మోతాదులో చేసుకోవద్దు. మన ఛానల్లో వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా వంట కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.